హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు వచ్చేసింది. ఉద్యోగుల హామీలు అమలు, ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాల చెల్లింపుల గురించిన తాజా ఇన్ఫర్మేషన్ అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. సో మీరైతే వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇక వివరాలకు వచ్చినట్లయితే గత ప్రభుత్వంలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఏనాడు కూడా సకాలంలో 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు తీసుకున్న దాఖలాలు అయితే లేవు. సో గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఇదే తరుణంలో ఉద్యోగులకు సంబంధించి బ్యాంకులు లోన్లు కూడా ఇవ్వడం ఆపేసాయండి. సో లోన్లు ఇవ్వాలంటే ఆలోచిస్తూ ఉన్నాయి. ఎందుకంటే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఏవైనా కూడా అందకపోవడం వల్ల సో వారికి బ్యాంకులు లోన్ ఇవ్వాలన్నా కూడా సంజాయిషి అంటే 1-2 సార్లు ఆలోచించేవి. సో ఇదే తరుణంలో ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వీటన్నిటికీ ఇక చెక్కు పెట్టబోతున్నారు చంద్రబాబు గారు. ఏపీలో 1వ తేదీన జీతాలు బాబు మార్క్ అయితే స్టార్ట్ అయినట్లే. సో 1వ తేదీన జీతము ప్రభుత్వ ఉద్యోగులకు ఇలా జీతం తీసుకుని ఎన్నేళ్ళు అయిందో, రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంటే 1వ తేదీన రావాల్సిన జీతము ఆ నెల చివరిలో ఎప్పుడో వస్తుంటే ఎప్పుడు వస్తుందో కూడా తెలియక హస్త వ్యవస్థల పాలన అయితే సాగింది. ప్రభుత్వ ఉద్యోగులు అంటేనే కొత్త లోన్లు మంజూరు కాలేదు. ప్రతి నెల ఈఎంఐలు కట్టేందుకు ఉద్యోగులు ఇబ్బందులు పడ్డారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాబోతున్న 1వ తారీఖునే జీతం అయితే ఇవ్వాలన్న పట్టుదలతో ఉంది సర్కారు. 1వ తేదీనే జీతం ఇచ్చేందుకు అధికారులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారండి. సో దీంతో పాటుగా మనకు జూలై నెలలో డిఏ అనేది 3.64% పెరగనుంది. సో ఏదైతే ఆగస్టు నెలతో కలిపి అయితే రావడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే యాజ్ it ఈస్గా వస్తుందండి. సో కేవలం జీతాలే కాదు, పెన్షనర్లతో పాటు రిటైర్డ్ పెన్షన్లు కూడా 1వ తేదీన పంపిణీ చేసేందుకు ఆర్థిక శాఖ నిధులపైన ఫోకస్ చేసింది. చంద్రబాబు ఆదేశాలతో అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. May, June, July, so April, May, June నెలలకు సంబంధించి పెంచిన 1000 రూపాయల పెన్షన్తో పాటు ఇవ్వాలంటే అంటే వృద్ధాప్య పెన్షన్ల కోసం 4,000 కోట్లు, జీతాలు మరియు ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు పెన్షన్ల కోసం మరొక 5,500 కోట్లు. సో వెరసి 10,000 కోట్లు అవసరం పడ్డాయి. గతంలో తీసుకున్న అప్పులకు వడ్డీ కూడా తోడవనున్నాయండి ఇప్పుడు. అయితే ఎంత ఇబ్బంది ఉన్నా కూడా జీతాలు పెన్షన్లు ఆగకుండా ఇవ్వాల్సిందే, ఆగకూడదు అని జూలై 1న ఇవ్వాలని ఆదేశాలు వెళ్ళినట్లు తెలుస్తోంది. ముందుగా పెన్షన్లు, ఆ తర్వాత జీతాలు చెల్లించేలా ఆర్థిక శాఖ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ త్వరగా 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.